రామకృష్ణాయ. ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఇంకా ఇంకా రావచ్చా జనము? ఉందా?
లేదు, ఇంకేం రాదు,
చెప్పొద్దా?
ఇంకేం చెప్పదు, ఇంకో స్టాప్.
అవునా? ఏం గలాట్ లేకుండా అయిపోయింది. సైలెంటా? శారదమ్మ పవర్. జయరామ్. ఏ లోపల ఉల్టా చేస్తున్నా.
శ్రీమన్నారాయణ
దయచేసి అమ్మవారి ఆశీస్సులుగా ప్రసాదం స్వీకరిద్దాం. వృథా చేయకుండా కడుపు నిండా భోంచేద్దాం. ఖాళీ ప్లేట్ను డస్ట్బిన్లలో వేద్దాం. ఇటుపక్క ఉందమ్మా చేతులు కడుక్కోవడానికి తల్లి. నాకు కుడి వైపున ఇక్కడ చేతులు కడుక్కోవడానికి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. దయచేసి అలా చేయమని ప్రార్థన. శారదా రామకృష్ణుల అమ్మగారికి చేరువేయండి దయచేసి.
చేసాం చేసాం అమ్మ, చేరిస్తాం.
నమస్కారం అమ్మా, ధన్యవాదాలు. బాగున్నారా అమ్మా? చేరువేయండి అమ్మా. వేశారా? గౌరవనీయ మాతృమూర్తి శ్రీమతి శిల్పా అమ్మగారు మున్సిపల్ చైర్పర్సన్ ఇచ్చేశారు.
చేరిపోయింది
ఎంతోసేపు నుంచి సేవ చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎంతో మంది ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు అన్నట్లు దాతలు, పుర ప్రముఖులు, భక్తులు. శారదామాతపై ఎంత భక్తి చూడండి. సైలెంట్గా ఏమాత్రం ఆడంబరం లేకుండా, గలాట లేకుండా వెయ్యి మంది ప్రశాంతంగా ప్రసాదం తీసుకుంటున్నారంటే that is the power of Sharadamata.
అమ్మ. ఇక్కడ చూడమ్మా శారదమ్మ, అరుణమ్మ కొంచెం అట్లా.
Silent power అని బుక్ ఉంది.
Sri Saradadevi the silent power అని. Silence is real power, గలాట చేసే పవర్ కాదు. Silence is real power. That is the power of Sharada Mata. Motherhood, మాతృత్వానికి ఉండే శక్తి అలాంటిది. అమ్మా అని పిలిస్తే చాలు మనలో ఉండే అన్ని పాపాలు కల్మషాలు తొలగిపోతాయి. మాతృభక్తి అంత గొప్పది. కాబట్టి శారదామాత ఆశీస్సులు మీ అందరికీ, దాతలు, భక్తులు, పుర ప్రముఖులు అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే. జై మా శారదే, జై మా అంబే, పతిత పావని.
ఏమో బాగున్నారా?
జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే. జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే. భక్తులందరికీ సూచన, శారదా రామకృష్ణ ఆశీస్సులతో పూజా పద్ధతి నేర్చుకోవడం జరుగుతా ఉంది. ఆసక్తి కలిగిన భక్తులు రావచ్చు. ఉదయం ఏడు నుంచి ఎనిమిది, సాయంత్రం ఆరు పావు నుంచి ఏడు పావు వరకు శారదా రామ రామకృష్ణ పూజా పద్ధతి లేదా మీ ఇష్టదేవత ఎలా పూజించాలి, ఏ మంత్రాలు చెప్పాలి అని పూజా పద్ధతిని ఇష్టదేవత ఎవరైనా సరే పూజా పద్ధతి నేర్చుకొని మీ ఇళ్లలోనే పూజ చేసుకుని తరించండి అని పూజా క్లాసు నిర్వహిస్తున్నాం. ఆసక్తి కలిగిన భక్తులు ధన్యవాదాలు, నమస్కారం. దాతలందరికీ పేరు పేరున నమస్కారం. అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థన. కాబట్టి శివరామకృష్ణ ధ్యాన మందిరం మీ అందరిది. శారదారామకృష్ణులు మనందరి, మీ అందరి తల్లిదండ్రులు, గురువులు. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఉదయం సాయంత్రం క్లాసులు ఉంటాయి, పారాయణము, ధ్యానము, ప్రార్థన, పూజలు ఉంటాయి. సద్వినియోగం చేసుకోండి. దీనికి దానం ఇచ్చిన దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. శారదమ్మ ఆశీస్సులు. జగజ్జనని మా జయ జగధాత్రి కృప చూపవమ్మా శారద మాత. జగజ్జనని మా జయ జగధాత్రి కృప చూపవమ్మా శారద మాత. కృప చూపవమ్మా శారద మాత నీ హృదయమే ప్రేమ సాగరం కోరితి తల్లి నీ కరుణామృతం.
ప్రేమ సాగరం
నీ హృదయమే ప్రేమ సాగరం కోరితి తల్లి నీ కరుణామృతం. బహుజన్మలతో
అలసితినమ్మా కృప
బహుజన్మలతో అలసితినమ్మా కృప చూపవ. రామకృష్ణాయ ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఇంకా ఇంకా రావచ్చా జనము? ఉందా?
లేదు, ఇంకేం రాదు,
చెప్పొద్దా?
ఇంకేం చెప్పదు, ఇంకో స్టాప్.
అవునా? ఏం గలాట్ లేకుండా అయిపోయింది, సైలెంటా? శారదమ్మ పవర్. జయరామ్ ఏ లోపల ఉల్టా చేస్తున్నా ఫస్ట్. అవునా?
శ్రీమన్నారాయణ.
దయచేసి అమ్మవారి ఆశీస్సులుగా ప్రసాదం స్వీకరిద్దాం. వృథా చేయకుండా కడుపు నిండా భోంచేద్దాం. ఖాళీ ప్లేట్ను డస్ట్బిన్లలో వేద్దాం. ఇటుపక్క ఉందమ్మా చేతులు కడుక్కోవడానికి తల్లి. నాకు కుడి వైపున ఇక్కడ చేతులు కడుక్కోవడానికి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. దయచేసి అలా చేయమని ప్రార్థన. శారదా రామకృష్ణుల అమ్మగారికి చేరువేయండి దయచేసి.
చేసాం చేసాం అమ్మ, చేరిస్తాం.
నమస్కారం అమ్మా, ధన్యవాదాలు. బాగున్నారా అమ్మా? చేరువేయండి అమ్మా. వేశారా? గౌరవనీయ మాతృమూర్తి శ్రీమతి శిల్పా అమ్మగారు మున్సిపల్ చైర్పర్సన్ ఇచ్చేశారు.
చైర్మన్.
ఎంతోసేపు నుంచి సేవ చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎంతో మంది ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు అన్నట్లు దాతలు, పుర ప్రముఖులు, భక్తులు. శారదామాతపై ఎంత భక్తి చూడండి. సైలెంట్గా ఏమాత్రం ఆడంబరం లేకుండా, గలాట లేకుండా వెయ్యి మంది ప్రశాంతంగా ప్రసాదం తీసుకుంటున్నారంటే that is the power of Sharadamata.
అమ్మ ఇక్కడ చూడమ్మా శారదమ్మ, అరుణమ్మ కొంచెం అట్లా.
Silent power అని బుక్ ఉంది, Sri Saradadevi the silent power అని. Silence is real power, గలాట చేసే పవర్ కాదు. Silence is real power. That is the power of Sharadamata. Motherhood, మాతృత్వానికి ఉండే శక్తి అలాంటిది. అమ్మా అని పిలిస్తే చాలు మనలో ఉండే అన్ని పాపాలు కల్మషాలు తొలగిపోతాయి. మాతృభక్తి అంత గొప్పది. కాబట్టి శారదామాత ఆశీస్సులు మీ అందరికీ, దాతలు, భక్తులు, పుర ప్రముఖులు అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే, జై మా శారదే, జై మా అంబే, పతిత పావని.
ఏమ్మా బాగున్నారా?
జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే, జై మా శారదే, జై మా అంబే, పతిత పావని నిర్మల గంగే. భక్తులందరికీ సూచన, శారదా రామకృష్ణ ఆశీస్సులతో పూజా పద్ధతి నేర్చుకోవడం జరుగుతూ ఉంది. ఆసక్తి కలిగిన భక్తులు రావచ్చు. ఉదయం ఏడు నుంచి ఎనిమిది, సాయంత్రం ఆరు పావు నుంచి ఏడు పావు వరకు శారదా రామ రామకృష్ణ పూజా పద్ధతి లేదా మీ ఇష్టదేవత ఎలా పూజించాలి, ఏ మంత్రాలు చెప్పాలి అని పూజా పద్ధతిని మీ ఇష్టదేవత ఎవరైనా సరే పూజా పద్ధతి నేర్చుకొని మీ ఇళ్లలోనే పూజ చేసుకుని తరించండి అని పూజా క్లాసు నిర్వహిస్తున్నాం. ఆసక్తి కలిగిన భక్తులు ధన్యవాదాలు, నమస్కారం. దాతలందరికీ పేరు పేరున నమస్కారం. అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థన. కాబట్టి శివరామకృష్ణ ధ్యాన మందిరం మీ అందరిది. శారదారామకృష్ణులు మనందరి మీ అందరి తల్లిదండ్రులు, గురువులు. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఉదయం సాయంత్రం క్లాసులు ఉంటాయి, పారాయణము, ధ్యానము, ప్రార్థన, పూజలు ఉంటాయి. సద్వినియోగం చేసుకోండి. దీనికి దానం ఇచ్చిన దాతలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. శారదమ్మ ఆశీస్సులు. జగజ్జనని మా జయ జగధాత్రి కృప చూపవమ్మా శారదమాత. జగజ్జనని మా జయ జగధాత్రి కృప చూపవమ్మా శారదమాత. కృప చూపవమ్మా శారదమాత. నీ హృదయమే ప్రేమ సాగరం కోరితి తల్లి నీ కరుణామృతం. నీ హృదయమే ప్రేమ సాగరం కోరితి తల్లి నీ కరుణామృతం. బహుజన్మలతో
అలసితినమ్మా
బహుజన్మలతో అలసితినమ్మా కృప చూపవ. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోః శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖ స్వరూపాయ స్వామినే తాపహారిణే నమః శివాయ శాంతాయ కారణత్రయహేతవే నివేదయామి చాత్మానం పరమేశ్వర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్. సర్వం శ్రీ శారదారామ వివేకానంద గురుదేవార్పణమస్తు. శ్రీ శివార్పణం, శివరామకృష్ణార్పణమస్తు. జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ की, శ్రీ శ్రీ శారదా మాయి की, స్వామి వివేకానంద మహారాజ్ की, దేవాధిదేవ్ మహాదేవ్ की, శ్రీ శ్రీ మహాలక్ష్మి మాతా की, శ్రీ శ్రీ దుర్గా మాయి की, శ్రీ శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి की, లక్ష్మీ రమణ గోవింద హరి గోవింద. నమః పార్వతీ పతయే. హర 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 మహాదేవ్. అయ్యగారు ఖాళీగా ఉండేవారు రావచ్చు వెంటనే.